Welcome to MS News channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా మంటాడ గ్రామంలో మరి కపిరి నాగయ్య గారిని ప్రత్యేక ఇంటర్వ్యూ చేయడానికి వచ్చేసామండి. ఈ యొక్క మరి కపిరి నాగయ్య గారి ఇంట్లోకి మనం ప్రవేశిస్తున్నాం. కపిరి నాగయ్య గారు మంటాడ గ్రామానికి వచ్చేసామండి. ఆయన చిన్న కుమారుడు కిరణ్ కుమార్. ఏం పేరు మీ పేరు? విజయ్ కిరణ్ గారు. నమస్తే సార్. ఆయనేనండి మన కపిరి నాగయ్య గారు, ప్రముఖమైనటువంటి బీబీజే ఆణిముత్యం, అలాగే మన జాతి కోసం నిరంతరం పోరాడుతున్నటువంటి వ్యక్తి, మరి ఎంతో మందికి సేవలు అందించినటువంటి మహానుభావుడు మన కపిరి నాగయ్య గారు ప్రత్యేక interview. Thank you sir, thank you very much అండి. వాళ్ళ హౌస్. అలాగే మరి కపిరి నాగయ్య గారి కుటుంబంలో మళ్ళీ వాళ్ళ భార్య గారు. నమస్తే మేడం, ఏం పేరమ్మా మీ పేరు?
ప్రేమావతి అండి.
అమ్మా?
ప్రేమావతి.
ప్రేమావతి గారు. నమస్తే మా ప్రేమావతి గారు. మరి భర్త గారికి ఒక తలలో నాలుగులా ఉంటూ, వెన్నుముకలా ఉంటూ భర్త గారి విజయంలో ప్రముఖ పాత్ర వహిస్తున్నటువంటి మన ప్రేమావతి గారికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదములమ్మా. నమస్కారం అమ్మా, వందనాలు. అమ్మా నీ పేరమ్మా? అమ్ములు గారు. ఓకేనమ్మా, మీరు కోడలా? Thank you. మంచి కుటుంబం, మంచి ఫ్యామిలీ. ఇటువంటి ఫ్యామిలీలో మనం ఇంటర్వ్యూ చేస్తున్నందుకు ఎంఎస్ న్యూస్ ఛానల్ గర్విస్తుంది. Thank you sir. Kapiri Nagaiah గారు, మరి ఈ రోజు మనం ప్రత్యేక ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ నమస్తే. ఈ రోజు ప్రత్యేకమైన ఇంటర్వ్యూ చేయబోతున్నాం. మీరు మాకు కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir. Sir, మీ బాల్యం ఏ విధంగా గడిచింది? మీ తల్లిదండ్రుల గురించి, మీ జీవన పరిస్థితులు ఎలా ఉండేవో మాతో పంచుకోగలుగుతారా?
ఎంఎస్సి న్యూస్ ఛానల్ వారికి, మూర్తి బిచ్చం గారికి నా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. మరి కప్పిరి నాగయ్య నా పేరు. సేవా సంఘ సభ్యుడిని, ప్రచార కార్యదర్శిని, రాష్ట్ర ప్రచార కార్యదర్శిని మాట్లాడుతున్నాను. బేడా బుడగ సంఘం మరి కులస్తుల గురించి, సంఘాల గురించి, మన వాళ్ళు మన బిడ్డలు ఎంతమంది బాధపడుతున్నారో చదువుల గురించి, మరి నేను పడిన ఒక కష్టాల గురించి, నా తల్లిదండ్రులు పడిన కష్టాల గురించి నేను అందరికి కూడా చెప్పాలని, మీరు కూడా అర్థం చేసుకుని మంచి మనసుతో ముందుకు వస్తారని నేను తెలియపరుస్తున్నానండి మీ అందరికీ. మాది స్వగృహం సల్లపల్లి, కృష్ణా జిల్లా. తెలంగాణ నుండి మరి బయలుదేరి మా తాతలు ముత్తాతలు కూడా జీవ ఆధారం గురించి వలస వెళ్ళిపోతూ అక్కడ ఒక నెల, అక్కడ ఒక 2 నెలలు, అక్కడ ఒక సంవత్సరం అట్టా ఉంటా కథలు చెప్పుకుంటూ ఇళ్ళమ్మటెళ్ళి మళ్ళీ బో అడుక్కుంటూ, మళ్ళీ బిచ్చానని ఆడ బిచ్చం అడుక్కుంటూ, చేపలు ఈత చేపలను కూడా మరి అల్లుకుంటూ, మళ్ళీ ఏటలు జీవాలను ఏటాడతాకి, మళ్ళీ అడవులు మామూలుగా జీవాల ఏటాడతాకి కూడా చిన్న చిన్న జీవులు కూడా ఏటాడుకుంటా జీవన ఉపాధిని కలుపు చేసుకుంటూ ఉండేవాళ్ళు. మరి చదువు అంటే ఎవరికి తెలియదు, ఎట్టా చదువుకోవాలన్నది తెలియదు. మరి ఎందుకంటే మా తాతల తండ్రుల కాలం నుంచి కూడా చదువు లేకోకుండా వాళ్ళు ఇళ్ళంటే బిచ్చానికి పంపించేవాళ్ళు, సంచితో జోలు తగిలిచ్చి లేకపోతే బొట్లు పెట్టి ఇళ్ళంటే అడుక్కుంటా వెళ్ళినప్పుడు చాలామంది కూడా మీరు అడుక్కుంటానికి మీ కాళ్ళు చేతులు లేవా, మీరు ఎందుకు అడుక్కుంటున్నారని చెప్పి చాలామంది కూడా మమ్మల్ని చాలామంది అవమానపరిచి కొట్టినోళ్ళు ఉన్నారు, తోచేసినట్టు వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని ఎంతగానో అవమానపరిచినట్టు వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఈరోజు చదువుకోవాలనుకుని చెప్పిన ఒక ఆదరణ బట్టి మళ్ళీ నా పిల్లలు మరి ఉన్నదప్పుడు విజయ కిరణ్, విజయబాబు, మరి ఇద్దరు పిల్లలు కూడా నాన్న మేము చదువుకుంటామని చెప్పని అన్నారు. సర్లే అని చెప్పని కొంతవరకు చదువుకుంటానే వచ్చాము. మరి సల్లపల్లి గ్రామం మన నుండి బయలుదేరి మంటాడ పైడిముక్కల మండలము మంటాడ గ్రామంలో నివసిస్తున్నాను. మరి చాలామంది కూడా మరి ఎంతోమందిని వ్యాపార నిమిత్తంగా మరి ఎంపటేసుకుని తిప్పుతూ వాళ్ళకు కూడా వ్యాపారం చేసుకుంటూ మరి ఇట్లా ఎంతోమంది గడిపిస్తున్నాను. మరి ఎందుకనంటే పిల్లలు చదువుకోవాలి నాన్న, మళ్ళీ వ్యాపారం అంటే మేము చేయలేం కదా, కూలి పని అంటే చేయలేం కదా అని చాలా బాధపడతా. మా పెద్ద కుర్రోడు విజయబాబు మళ్ళీ 10th వరకు మామూలు హై స్కూల్లోనే చదివాడు. మళ్ళీ చదివినప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏమడుగుతున్నారంటే మీ బేడా బుడగ సంఘం క్యాస్ట్ సర్టిఫికేట్ ఏదయ్యా అని చెప్పని ప్రతి ఒక్కళ్ళు అడుగుతున్నారు జాయిన్ చేసుకుంటానికి. మరి అది లేదు కదా నాన్న, మనకి ఎందుకు వచ్చింది, మన గురించి పోరాడుతున్నాము, చేస్తున్నాము, చెందుతున్నాం, కానీ మరి మీరు బేడా బుడగ సంఘాలు మీ ఆంధ్రాలో ఇక్కడ మన ఏపీలో లేరని చెప్పని చాలామంది అంటున్నారు. మీరు లేదు కాబట్టి తొలగించేసుకోండి, మీరు అది తీసుకొస్తేనే మేము చేర్చుకుంటామని చెప్పని అన్నట్టుగా అంటున్నారు. సరే ఎటు తిరిగి క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి మరి 10th వరకు మా విజయబాబు చదివాడు. చదివి 10th కాడి నుంచి మరి 10th కాడి నుంచి కూడా మరి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కూడా నారాయణ కాలేజీలో చదివాడు. మళ్ళీ అక్కడి నుండి కూడా మరి గుడ్లవల్లేరు కాలేజీలోకి వెళ్ళినప్పుడు అయ్యా మరి ఏంటయ్యా అంటే మరి మీ క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి కదా అని చెప్పి అడిగారు. అడిగినప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకుని మరి బయలుదేరి వెళ్ళినప్పుడు ఓకేనండి, మీరు అక్కర్లేదు, రూపాయి కట్టవసరం లేదు, మరి జాయిన్ అవ్వచ్చు మీ అబ్బాయి అని చెప్పి నన్ను మాట్లాడారు. సరే మాట్లాడినప్పుడు నాకు ఎంతో ధైర్యం వచ్చింది. ఎందుకంటే కూలి పని చేసుకుని బతికేంటి వాళ్ళం, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని బతికేంటి వాళ్ళం. మరి అంత చదువులు పెట్టి చదివించాలంటే మనకి చదివించాలని చెప్పానంటే మనం ఎంతగానో ఇబ్బంది పడుతున్నాము. మనం అంత అమౌంట్ కట్టాలన్నా కట్టలేక బాధపడుతున్నాము. ఏం చేయాలన్నది పాపం ఎట్టకొట్ట చేర్చుకుంటున్నారు కాబట్టి అని ఎంతో సంతోషం కలిగిందండి. కలిగినాక 4 సంవత్సరాలు 4 నెలలు 3 నెలలు చదివారు. చదివినాక అయ్యా నువ్వు మరి అమౌంట్ నెల సంవత్సరానికి ఎంత అమౌంట్ మీరు కట్టాలి, మళ్ళీ కడితేనే మీ అబ్బాయిని జాయిన్ చేసుకుంటాము, మళ్ళీ చదువుకు వస్తాడని చెప్పని అని చెప్పనే మాట మాట్లాడుతున్నారు. మరి మాట్లాడేటప్పుడు అయ్యా మేము బేడా బుడగ జంగాలం, తెలంగాణ నుండి వచ్చేసినట్టు వాళ్ళు, మా తాతలు ముత్తాతల కాడి నుంచి వచ్చేసారు, ఇదిగోండి అక్కడి నుంచి వచ్చేసినట్టుగా మాకు సర్టిఫికేట్ కూడా ఇదిగోండి ఉందని చెప్పి చూపించాము. మేము చూపించినా కూడా మీరు ఏపీలో బేడా బుడగ జంగాలు అన్నది ఎక్కడా లేరయ్యా, అసలు మీరు బేడా బుడగ జంగాలు కులమే లేదని చెప్పి అన్నట్టుగా మాట్లాడారు. మాట్లాడితే అప్పుడు నేను సాధ్యమైనంత వరకు మళ్ళీ కాలేజీ యాజమాన్యం కూడా పట్టుకొని బతిలాడాను, అయ్యా ఇది పొజిషన్ అని చెప్పని ఎల్పీ ఆఫీసర్ మన మచిలీపట్నం ఆయన పట్టుకుని బతిలాడాను. కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని కూడా బతిలాడాను. ఎన్నోసార్లు వీళ్ళ చుట్టూ క్యాస్ట్ కమిషనర్ దగ్గరికి కూడా వెళ్ళి మాట్లాడాను. వీళ్ళందరిని అడిగినా కానీ అయ్యా మీరు ఏపీలో బేడా బుడగ జంగాలు లేరంటున్నారు, మరి ఓసీకి రండి, బీసీకి రండి, ఏదైనా అవకాశం ఉంటే చూస్తామని చెప్పని అన్నట్టు మాట్లాడితే ఇదేంటండి మేము బేడా బుడగ జంగాలం, మేము ఎస్ఐ కులానికి సంబంధించిన వాళ్ళు, మా తాతలు ముత్తాతలు మేమంతా కూడా అదే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అయ్యి ఉండి కూడా మరి ఈ రోజున మేము రామంటే మరి ఎట్టా కుదురుద్దండి, మేము బేడా బుడగ జంగాలం అని చెప్పి మాట్లాడినప్పుడు అటవుతే మీ అబ్బాయికి శాలరీ పడదు, అటు కాలేజీ నుండి ఇక బయటికి వెళ్ళిపోతామని చెప్పి అన్నప్పుడు మా అబ్బాయిని కూడా నేను అడిగాను, నాన్న నాకు ఎందుకులే ఆపేసేయి, మనం చదివించే ఓపిక లేదు, ఎందుకనంటే మన లక్షలు పెట్టాలంటే మనం పెట్టలేము, మనం చూస్తే పేద కుటుంబం, ఆర్థిక పరిస్థితి కుటుంబం, వెనకబడిన తరగతి కుటుంబాలు మనవి, మరి వెళ్తే తెచ్చుకుని తిన్నట్టు లేకపోతే ఉపవాసం పడుకునే కుటుంబాలు కాబట్టి మనకు వద్దని చెప్పి మా విజయబాబు చెప్పినప్పుడు ఆయన 3 రోజుల వరకు నాన్న నేను చదువుకోవాలి నాన్న, మేము మీ తాతలు ముత్తాతలాగా అడుక్కొని ఇళ్ళమ్మటి వెళ్ళి కథలు చెప్పుకొని ఆ బిచ్చం అడుక్కొని ఆ చేపలు అల్లుకొని అవి తిరుక్కొని అమ్ముకునేది నాకు ఇష్టం లేదు నాన్న, నేను చదువుకోవాలి నాన్న, నేను కూడా భారతంలో మన భారతదేశం నేను ఒక పౌరుడిగా ఉండాలి, నేను కూడా ఒక స్థాయిగా ఉండాలి నాన్న అని చెప్పి మా విజయబాబు ఎంతగానో 3 రోజుల వరకు అయినా అన్నం తినకోకుండా నేను ఏదో ఒకటి చేసుకుంటానని చెప్పని భయపడినప్పుడు అని చెప్పినప్పుడు నాకు ఎంతగానో బాధ కలిగింది. నిజమే, మా తాతలు ముత్తాతలు అడుక్కు తిన్నారు. తర్వాత ఏంటంటే మా తల్లిదండ్రులు కూడా చేపలు అమ్ముకొని అల్లుకొని బతికారు. మా కాడికి వచ్చేవాళ్ళు కొన్నాళ్ళు మేము అడుక్కున్నాము. కొంత వయసు మాకు వచ్చినప్పుడు ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నాము. సరే మా పిల్లలు కూడా మేము చదివించుకుంటలేదా, మాకు ఇది ఏం రాత అని చెప్పి మేము ఎంతగానో బాధపడి దుఃఖించాము, కష్టపడ్డాము. లాస్ట్కి ఇదని కాదు కోర్టుని అనుసరిద్దాము అని చెప్పని జిల్లా కోర్టుకి వెళ్ళాను. హైకోర్టు లాయర్ గారిని కూడా సమర్థించాయా, ఇది మా క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంది, మేము తెలంగాణ నుంచి వచ్చినట్టు వాళ్ళం, మాకు మైగ్రేషన్ సర్టిఫికేట్ కూడా ఉంది, మరి అలాంటప్పుడు ఇట్లా అంటున్నారు, ముందేమో మీరు రూపాయి కట్ట అవసరం లేదన్నారు, తర్వాత 4 నెలలు చదువు అయినాక డబ్బు అంతా కూడా కడితే వస్తుందయ్యా, మీరు బేడపడవ సంఘాలు మీరు ఏపీలో లేరని చెప్పని అంటున్నారు. ఎల్పీ ఆఫీసర్ కానీ వీళ్ళంతా కూడా మరి ఏంటయ్యా మీరే ఎట్టా కూడా చూడాలని చెప్పి వాళ్ళు బతిలాడుకున్నప్పుడు నేను వాళ్ళు ఏమన్నారంటే కోర్టుకి అయ్యా, కోర్టుకి వేసి మరి కోర్టే మీకు న్యాయం చెప్పింది, కోర్టే మీకు ఆదరించిద్ది అని చెప్పి అనే మాట చెప్పగలిగారు. మరి చూస్తేనేమో నేను అంత పెట్టుబడి పెట్టుకుని మరి డబ్బులు అన్నది కొన్ని కట్టాలి కాబట్టి కోర్టులు కేసులు వేస్తాక కూడా మరి ఏం చేయాలో కూడా అర్థం కాక మరి ఉన్నదప్పుడు నేను ఎవరిని కూడా మన కుల పెద్దలను కానీ కులస్తులను కూడా అడగలేదు. ఎంతోమందిని అయ్యా మన నాకు ఇట్లా దిక్కు దగ్గర పరిస్థితి ఉంది, పిల్లవాడు చదువు ఆగిపోతుందని చెప్పని అనేపాట్లే కూడా ఎవరు కూడా మన చేయం తెచ్చినట్టు వాళ్ళు ఎవరూ లేరు.
ఎవరూ లేరు. మరి అలాంటప్పుడు సరే అని చెప్పని కోర్టుకి వేసాను నేను. కోర్టు జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మీద, ఎల్పీ ఆఫీసర్ మన మచిలీపట్నం ఆయన మీద, తర్వాత క్యాస్ట్ కమిషనర్ మీద, కాలేజీ గుడ్లవల్లేరు కాలేజీ యాజమాన్యం మీద కేసు వేసాను నేను. వేసినప్పుడు కోర్టు ఏమని తీర్పిచ్చిందంటే, మరి బేడా బుడగ సంఘం ఉన్న సర్టిఫికేట్ ఉంది కాబట్టి, మళ్ళీ ఉన్నవాళ్ళు మైక్రో సర్టిఫికేట్ కూడా ఉంది కాబట్టి అక్కడి నుంచి వచ్చినట్టు వాళ్ళు వీళ్ళు వచ్చినట్టు వాళ్ళు కాబట్టి మీరు వాళ్ళకి దారి చేయాలని చెప్పని కోర్టు కూడా చెప్పినప్పుడు, అయ్యా మరి మాదేం లేదు మేడం గారు, పైనే ఆఫ్ చేశారని అన్నారు. అంటే ఇది ఎప్పటి నుంచి జరుగుతుందంటే బేడా బుడగ సంఘం ఆపేసి 2002లోనే బేడా బుడగ సంఘం అన్నది ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి 8 సంవత్సరాలు జరిగినా మరి ఏ నాయకుడు కూడా, మరి ఏ బేడా బుడగ సంఘం కులస్తులు కూడా ఎవరు కూడా దీన్ని సిరిగి తీసుకుని దీని గురించి పోరాడి చేద్దామని ఏ నాయకులు కూడా ముందుకు రాలేదు, ఏ నాయకులు కూడా చేయలేకపోయారు. అట్లాగే 8 సంవత్సరాలు నడిచింది. 2008లోకి వచ్చినప్పుడు అసలు వీడు బేడా బుడగ సంఘం అన్నది అసలు దీంట్లోనే కంప్యూటర్లోనే తీసేస్తేనే, ఆన్లైన్లో తీసేస్తే బాగుంటుందని చెప్పని ఆన్లైన్లో కూడా తీసేశారు. తీసేసిన ఏమండి మేము బేడా బుడగ సంఘం అన్నదప్పుడు వాళ్ళు చాలామంది అధికారులు కూడా ఏమన్నారంటే, అయ్యా నువ్వు ఓసీకి వచ్చేసి నీ పిల్లోడు చదువుకుంటాడు, బీసీకి వచ్చేసి నీ పిల్లోడు చదువుకుంటాడని చెప్పి అన్నారు. అయ్యా మేము పుట్టింది బేడా బుడగ సంఘం కులస్తులకి, మాది బేడా బుడగ సంఘం, మా తాతలు ముత్తాతలు కానీ మా నాన్నలు కానీ మరి ఏ కులంలో పుట్టి మేము ఏ కమ్మ ఏ సోదర కులంలోకో లేకపోతే ఏ నాయుడు ఓసీకో బీసీకో మరి ఎలాంటి కులాలకి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళగలుగుతామయ్యా? మా కులం ఇది ఉండనప్పుడు మేము ఓసీకి ఎట్లా వెళ్ళగలుగుతాము? మధ్యతరగతి పడిన కుటుంబాలు మాయి. మరి ఫస్ట్ నుండి అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో ఉన్నదే మేము అడుగుతున్నామే కానీ మరి మామూలుగా మేము ఎవరిది అడుగుతలేదు కదా. ఇగో మా కులస్తులు కూడా మరి తెలంగాణలో కూడా ఉన్నారు మా బేడా బుడగ సంఘాలు. మరి అలాంటప్పుడు మరి ఏరే కులం తీసుకోమని, ఏరే ఒక సబ్జెక్ట్ తీసుకోమని అంటే అది మాకు కరెక్ట్ కాదండి అని చెప్పని అడిగినప్పుడు మరి అటవుతే లేదయ్యా అని చెప్పని అన్నారు. మరి కోర్టుని అనుసరించి మళ్ళీ నేను కొంత డబ్బు వరకు ఖర్చు పెట్టి పోరాడాను. పోరాడితే ఏమన్నారంటే, అయ్యా కోర్టు తీర్పు ఏమిచ్చిందంటే 4 సంవత్సరాలు బాబు బీటెక్ చదువుతున్నాడు కాబట్టి ఆ చదువు ఆపుకోకుండా మరి మీరు ఓసీలో నుండి వెనకబడిన తరగతి కుటుంబాల్లో నుండి తీసేస్తారో లేదనుకుంటే బీసీలో నుండి తీసేస్తారో మరి దేంట్లో నుండి మీరు తీసేస్తారో అన్నది మాకు అయితే తెలియదు. కానీ మరి ఎట్లాగైనా కానీ పిల్లోడు చదువు ఆపకూడదు, 4 సంవత్సరాల చదువు కూడా మీరు ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పని మళ్ళీ జడ్జి గారు కూడా తీర్పిస్తాం జరిగింది, చెబుతాం జరిగింది.
Thank you. అంటే ఇంత కష్టపడి ఒక కొడుకు కుమారుడు చదువు కోసం మరి కోర్టు మెట్లెక్కి కోర్టుతో కూడా ఫైట్ చేసి, కాలేజ్ యాజమాన్యంతో ఫైట్ చేసి చివరకు చదివిస్తున్నారా?
కోర్టులో కూడా పనిచేసి చదివిస్తున్నామండి.
చదువుతున్నా. ఏం చదువుతున్నాడు?
బీటెక్ చదువుతున్నాడు.
ఏ year?
Fourth year.
Fourth year. Very good sir. అంటే చదువు కోసం మీరు ఎంతగా తపన పడ్డారంటే నాకు చాలా సంతోషకరంగా ఉంది.
Okay sir.
మీ యొక్క కృషి నాకు నచ్చింది.
Okay okay.